Hi hello welcome to A R K T V Telugu. నేను మీ ఆద్య. allu arjun పుట్టినరోజు సందర్భంగా pushpa two నుంచి ఒక గ్లిమ్స్ వచ్చింది. అందులో ఒక్క డైలాగ్ కూడా లేకపోయినా ఆ గ్లిమ్స్ కాస్త సోషల్ మీడియాని షేక్ చేసింది. ఇప్పుడు pushpa టీం ఫ్యాన్స్ని మరింతగా అలరించడానికి సిద్ధమైంది. ఈ సినిమాలోని తొలి పాటను విడుదల చేయడానికి రెడీ అవుతోంది. మే మొదటి వారంలో pushpa two నుంచి ఓ పాట రాబోతుందని సమాచారం. సినిమాలో తొలి గీతంగా ఓ మాస్ పాట రిలీజ్ చేయబోతున్నారు. పుష్పరాజ్ పాత్రని మరింత లోతుగా ఆవిష్కరించే ఈ గీతాన్ని చంద్రబోస్ రాశారు. దేవిశ్రీ ప్రసాద్ స్వరపరిచారు. పుష్పలో పాటలన్నీ హిట్టే. బాలీవుడ్లో సైతం pushpa పాటలు మారి మోగిపోయాయి. దాంతో pushpa two ఆల్బంపై మరిన్ని అంచనాలు పెరిగాయి. టీ సిరీస్ సంస్థ pushpa two ఆడియో రైట్స్ హక్కుల్ని భారీ మొత్తం వెచ్చించి కొనుగోలు చేసింది. ఆడియో రైట్స్ రూపంలోనే దాదాపు అరవై ఐదు కోట్లు దక్కినట్లు సమాచారం. ఇదో all India record. Sukumar, Devi Sri ప్రసాద్లది hit combo కావడం, pushpa ఆడియో పెద్ద హిట్ అవ్వడం వల్ల pushpa two ఆడియోకి గిరాకీ పెరిగిపోయింది.